ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినమందు, ఈ ఉదయకాలం మందు దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించున్నాడని, ప్రతిదినం మనల్ని ఆశీర్వదిస్తున్నాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈరోజు మరి ఒక దినాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన వాక్యం 118వ కీర్తన 24వ వచనం మనం గమనించినట్లయితే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ప్రతిదినము దేవుణ్ణి ఉత్సహించి సంతోషించవలసినటువంటి దినం. ఎందుకంటే దేవుడు ప్రతి దినాన్ని నీకు ఏర్పాటు చేస్తున్నాడు. ఐశ్వర్యము, ఘనత, ప్రభావములు, మేలు, నీ జీవితంలో సంతోషం, ఆనందం, నీకున్నటువంటి కష్టాలలో, సమస్యలలో, అన్నిటిలో చాలిన దేవుడిగా నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే ప్రతిదినము దేవుని ఉత్సహించి, అంటే ఉత్సాహ గానము చేయుచు, ఆయన్ని స్తుతిస్తూ, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభులు వారిని ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ప్రభువా, ఈ దినమంతా కూడా నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, ఈ దినమంతా కూడా నన్ను ఆశీర్వదించావు, ఈ దినమంతా కూడా నాకు చాలిన దేవుడిగా ఉన్నావు, ఈ దినమంతా కూడా నాకు టెన్షన్ ఏమి లేకుండా చేశావు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు టెన్షన్తో ఉన్నాను, అయితే నాకు టెన్షన్లన్నీ లేకుండా సురక్షితంగా నా జీవితంలో సంతోషాన్ని ఈ దినాన్ని నాకు ఇచ్చావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు తన కుటుంబం కొరకు ప్రతిదినము ఆయన తన పిల్లల కొరకు ప్రతిదినము ఆయన బలులు అర్పించేవాడు. ఉదయకాలమున, తెల్లవారుజామున. కారణం ఏంటంటే నెమ్మది కలిగి ఉండాలని, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలని. కాబట్టి ఈరోజు యోబుకి దేవుడిచ్చినటువంటి కంచె, భద్రత, కాపుదల మన కుటుంబము కూడా కావాలి అంటే మనం కూడా దేవుని ఉత్సహించి, సంతోషించి, ఆనందించి, ఉత్సాహ గానము చేయుచు, కీర్తనలు పాడుచు నీ కుటుంబంలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే 125వ కీర్తనలో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ దేవుడు ఉంటాడని దేవుని వాక్యం సెలవు. అలాగా దేవదూతలను నీ ఇంటి చుట్టూ, నీ యొక్క కుటుంబంలో లేక నీ ఇంటికి ప్రాకారముగాను ఆయన కంచె వేసి కాచి కాపాడుటకు ఒక గొప్ప ఆధిక్యత ఏంటంటే, ఆశీర్వాదం ఏంటంటే, సహాయం ఏంటంటే, నీవు చేస్తున్నటువంటి దేవునికి మొరపెట్టడం, ఉత్సహించడం, నీవు సంతోషించడం. ఆ దేవుడిచ్చినటువంటి ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించాలి. కాబట్టి ఇలాంటి సంతోషకరమైనటువంటి ప్రతిదినము నువ్వు దేవుని దగ్గర సంతోషించవలసినటువంటి దేవుని బిడ్డగా కృతజ్ఞతాస్తుతులతో, కృతజ్ఞత అర్పణలతో, దేవుని కీర్తనలతో ఉత్సహించి గానము చేయుచు, పాటలు పాడుచు, దేవుని కీర్తిస్తూ ఆయన్ని నువ్వు సంతోషపరిచినట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కుటుంబానికి కాపుదల, భద్రత దేవుడిస్తాడు అని ఈ దినమందు మీ జీవితాలలో గొప్ప కార్యము జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, ఈ యొక్క ఉదయకాలమందు ప్రభువా, నువ్విచ్చినటువంటి సంతోషకరమైనటువంటి వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ప్రతిదినము నాయనా నువ్వు ఇచ్చిన దినాన్ని మేము ఉత్సహించి సంతోషించుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. నాయనా, ఈ యొక్క దినమందు ఎవరైతే ఈ యొక్క నాయన వీడియో చూస్తున్నారో వారికి నీ యొక్క సంతోషం, ఆనందం, సంతోషం, ఆనందం, నీ యొక్క అభిషేకం, నీ యొక్క గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.